హాయ్, మీ అందరికీ నా నమస్కారాలండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనందరము ఉండాలి. నేనండి మీ లతా శ్రీనివాస్ను. ఇప్పుడు స్కూల్స్, కాలేజెస్ అన్నీ స్టార్ట్ అయిపోయినాయి. పిల్లలు కానీ పేరెంట్స్ కానీ బాగా బిజీగా ఉంటారు. అయితే రీసెంట్గా 10th class అయిపోయినటువంటి పిల్లలతో అయితే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. అదేంటంటే 10th class అయిపోయినటువంటి పిల్లలు ఏ గ్రూప్ తీసుకోవాలి అనేటువంటిది ఆ పిల్లల మీదకే వదిలేసేయాలి. మొట్టమొదటిగా పేరెంట్స్కి అయితే ఈ విషయం చెప్తున్నాను. వాళ్ళకి ఇష్టమైనటువంటి సబ్జెక్టునే వాళ్ళు తీసుకోవడానికి ముందుకు రావాలి. అంతేగాని పేరెంట్స్గా ఇది తీసుకో అది తీసుకో అని మనమైతే అడ్వైజెస్ అయితే ఇవ్వకూడదు అన్నమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క సబ్జెక్టు ఇష్టంగా ఉంటుంది, ఒక్కొక్క సబ్జెక్టు కష్టంగా ఉంటుంది అన్నమాట. ఒక్కొక్కరికి మ్యాథ్స్ అస్సలు రాదు, ఒక్కొక్కరికి మ్యాథ్స్ బాగా వస్తుంది. మ్యాథ్స్ బాగా వచ్చిన పిల్లలు ఎంపీసీ తీసుకుంటే హ్యాపీగా వాళ్ళు గెటన్ అయిపోతారు. అంతేగాని మ్యాథ్స్ ఇష్టం లేనటువంటి పిల్లలు చాలామంది ఉంటారండి. చాలామందికి ఎంత చెప్పినా కూడా మ్యాథ్స్ అనేది అర్థం కాకపోవచ్చు. అటువంటి పిల్లలు ఎంపీసీ తీసుకొని కష్టపడే బదులు వాళ్ళకి ఇష్టమైనటువంటి సబ్జెక్టునే వాళ్ళు తీసుకోవడానికి ముందుకు రావాలి. అంతేగాని కొంతమంది పేరెంట్స్ అయితే నువ్వు కరెక్ట్గా ఎంపీసీయే తీసుకో, నువ్వు ఇంజనీరే అవ్వు అని ఇలా చెప్తూ ఉంటారు కొంతమంది పేరెంట్స్. అది మాత్రం చాలా రాంగ్ అండి. పిల్లలకు ఏది ఇష్టమో ఆ సబ్జెక్టును తీసుకోమని మనం చెప్పాలి. నీకు ఏది ఇష్టమో అదే తీసుకో, నువ్వే కదా చదువుతావు, మేము కాదు కదా, నువ్వే చదువుతావు కాబట్టి నీకు నచ్చినటువంటి సబ్జెక్టు తీసుకో అని పేరెంట్స్గా మనమైతే చెప్పాలండి. కొంతమంది అయితే పిల్లలు ఎలా ఉంటారంటే, అమ్మా నాన్న చెప్పారని ఈ సబ్జెక్ట్ తీసుకున్నాను మేడం నేను, అందువల్ల నేను అసలు నాకు ఎంత చెప్తున్నా కూడా నాకు అర్థం కావట్లేదు అని చాలామంది పిల్లలు కూడా అంటూ ఉంటారండి. ఎందుకు చెప్తున్నానంటే మా దగ్గర ఉన్నటువంటి 10th class పిల్లలు కూడా అలా ఉన్నప్పుడు నేను చెప్పేదాన్ని అన్నమాట, మీ ఇష్టం వచ్చిన సబ్జెక్టు మీరు తీసుకోండి నాన్న, అంతేగాని ఎవరి మీద మీరు డిపెండ్ అయితే అవ్వకండి. నీకు ఏ సబ్జెక్ట్ ఇష్టమో ఆ సబ్జెక్ట్ మీద దృష్టి నువ్వు పెట్టగలవు, నువ్వు గుడ్ మార్క్స్ తెచ్చుకోగలవు, కాబట్టి నీకు ఏది ఇష్టమో అదే తెచ్చుకోండి అని అయితే మేమైతే చెప్తూ ఉంటాము. కొంతమంది అలా కాదండి, పేరెంట్స్ ఏం చేస్తారంటే నువ్వు ఇదే తీసుకో, నువ్వు ఇదే అవ్వు ఇలాగా చెప్తూ ఉంటారు. అది మాత్రం చాలా రాంగ్ అండి. పిల్లలకు వాళ్ళ జీవితాన్ని వాళ్ళకి ఆ సబ్జెక్టు పరమైనటువంటి విషయాన్ని మనము వాళ్ళకి వదిలేసేయాలి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్ష్యం ఉంటుంది. అంటే లక్ష్యం అంటే ఎయిమ్ కదా, అంటే వాళ్ళ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలి అంటే వాళ్ళు ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి అనేటువంటిది పిల్లల మీదకే వదిలేసేయాలి. ఒక్కొక్కరికి డాక్టర్ అవ్వాలని ఇష్టంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు బైపీసీ తీసుకొని గెటన్ అయిపోతారు. అంతేగాని ఒక్కొక్కరు లాయర్ అవ్వాలనుకుంటారు కాబట్టి దానికి సంబంధించిందే చక్కగా చదువుకోవచ్చు అన్నమాట. అంటే ఇప్పుడు ఎందుకు ఇలా చెప్తున్నాను నేనంటే, కొంతమంది పేరెంట్స్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ తీసుకున్నారు, నా ఫ్రెండ్ ఈ సబ్జెక్ట్ తీసుకుంది కాబట్టి నేను కూడా అదే గ్రూప్ తీసుకుంటాను అనే పిల్లలు కూడా లేకపోలేదు. ఇప్పుడు ఫ్రెండ్స్ విషయం కానీ పేరెంట్స్ విషయం కానీ పక్కన పెట్టాలండి. వాళ్ళకి ఆ పిల్లలకి ఏ సబ్జెక్ట్ అయితే ఇంట్రెస్టో ఆ సబ్జెక్టునే కంపల్సరీ వాళ్ళు తీసుకోవడానికి ముందుకు రావాలి. అంతేగాని వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో లేకపోతే వాళ్ళ దారిలో వెళ్తా వీళ్ళ దారిలో వెళ్తా, ఇదంతా రాంగ్ డెసిషన్ అమ్మా. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు కొత్తగా కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఇంకా మీరు ఇష్టం లేనటువంటి సబ్జెక్టు ఒకవేళ తీసుకో ఉండి ఉంటే మాత్రము చక్కగా మీరు మార్చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే స్టార్ట్ అయింది కాబట్టి చక్కగా మీరు సబ్జెక్టును మార్చేసుకోవచ్చు. కొంతమందికి బయాలజీ రాదు, కానీ వాళ్ళు బైపీసీ తీసుకుంటారు, అప్పుడు చాలా కష్టం కదా. ఇప్పుడు మ్యాథ్స్ రాని వాళ్ళు ఎంపీసీ తీసుకుంటే ఎంత కష్టము. అందుకు చెప్తున్నాను అన్నమాట నేను, మీకు ఇష్టమైన సబ్జెక్టు ఒకవేళ మ్యాథ్స్ రాదు, బయాలజీ రాదు, ఇట్లాగా మేము అసలు పోలేము అనుకున్న వాళ్ళు హ్యాపీగా సిఎస్సి తీసుకోవచ్చు అన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఏ ఒక్క గ్రూపు హై అని కాదు, ఏ ఒక్క గ్రూపు తక్కువ అని కాదండి. దానికి దానికి సంబంధించినటువంటి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు చాలానే ఉన్నాయి. ఇప్పుడు అది కాక మంచిగా టెక్నాలజీ పెరుగుతూ ఉంది కాబట్టి అనేక జాబ్ ఆపర్చునిటీస్ మనకైతే ఎంతగానో ఉన్నాయన్నమాట. కాబట్టి ఏ సబ్జెక్టు అనేటువంటిది మీరే చూస్ చేసుకోవాలి. ఏ సబ్జెక్ట్ అయితే నేను చదవగలను, నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను కాబట్టి నేను ఖచ్చితంగా బైపీసీ తీసుకోవాలి అంటే అదే ఇంట్రెస్ట్ ఉంటేనే ఖచ్చితంగా ఆ విధంగా మొగ్గు చూపాలన్నమాట. ఇంట్రెస్ట్ లేని వారికి మనమైతే ఏమి చేయలేము. కాబట్టి ఏ సబ్జెక్ట్ అయితే మీకు ఇంట్రెస్ట్గా ఉంటుందో ఆ సబ్జెక్టు మీద మీరు దృష్టి నిలపండి అని అయితే నేను చెప్తూ ఉన్నాను. ఒక్కొక్కరికైతే అసలు ఫిజిక్స్ రాదు, అటువంటప్పుడు ఎలాగా ఆ సబ్జెక్ట్ ఇష్టం లేనప్పుడు దానికి సంబంధించింది తీసుకోకూడదు అన్నమాట. ఒకవేళ తీసుకుంటే మాత్రం చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడు ఒక్కొక్కరికి ఇష్టం లేకపోవడం వల్ల వాళ్ళకి ఎంత బాగా లెక్చరర్స్ చెప్పినప్పటికీ వాళ్ళకి అర్థం కాదన్నమాట. బాగా మంచి లెక్చరర్స్ చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళకి అక్కడ ఇష్టం లేదు కాబట్టి. ఒక చిన్న సామెత అండి, పెద్దవారు అంటూ ఉంటారు కదా, గాడినైనా గుర్రాన్నైనా దేన్నైనా నీటి దగ్గరకు తీసుకెళ్ళగలమే కానీ దాన్ని తల వంచి మెడబెట్టి వంచి నీళ్ళు తాగించలేము కదా. అదన్నమాట ఇక్కడ. అంటే ఆ పిల్ల దానికి వాటర్ కావాలి అంటే దాహం వేస్తే అదే తాగేస్తుంది. ఇక్కడ అదైతే చెప్పగలుగుతున్నాను నేను. ఎందుకంటే మన ఇష్టం వచ్చినట్లుగా ఆ సబ్జెక్ట్ తీసుకోండి, ఈ సబ్జెక్ట్ తీసుకోండి అని పేరెంట్స్గా కానీ పక్కన వాళ్ళు కానీ అలాగైతే ప్రోత్సహించకూడదు. ఎందుకంటే అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఏ సబ్జెక్ట్ అయితే చదవగలరో ఆ సబ్జెక్టు మీద వాళ్ళు దృష్టి నిలుపుతారు కాబట్టి ఆ సబ్జెక్టుకే వాళ్ళు ప్రాముఖ్యత ఇచ్చేటువంటి విధంగా ఉండాలి. అట్లాగే వాళ్ళు చూస్ చేసుకోవాలి. అంతేగాని తీసేసుకొని తర్వాత మళ్ళీ బాధపడిపోతూ ఉండేవాళ్ళు కూడా చాలామంది ఉండి ఉండొచ్చు. ఇంకా టైం ఉంది కాబట్టి హ్యాపీగా మీరు సబ్జెక్ట్ను కూడా మీరు మార్చుకోవాలంటే మార్చేసుకోవచ్చు అన్నమాట గ్రూప్ని. నేనైతే ఇది చాలా నుంచి చెప్పాలి అనుకుంటూ ఉన్నాను. ఈరోజైతే టైం కుదిరింది కాబట్టి ఈరోజైతే చెప్తున్నాను. ముగింపు ఏంటంటే మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్టుని మీరు తీసుకొని మీ జీవితంలో ముందుకు వెళ్ళండి, మీ లక్ష్యాన్ని మీరు ఛేదించుకోండి అని మాత్రమే అయితే నేను చెప్పగలనమ్మా. కాబట్టి మీ ఇష్టమైన దాని మీదే మీరు దృష్టి పెట్టండి, కష్టంగా మాత్రం చదవద్దు, ఇష్టపడి చదవండి, మంచి మార్క్స్ తెచ్చుకోండి. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేరినటువంటి పిల్లలందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ చెప్తూ ఇంతటితో ముగిస్తున్నాను. ఓకే అండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. మరొక మంచి వీడియోలో మరలా మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.